అందరికీ నమస్కారం అండి. Welcome to Sasi media. Prakasam బ్యారేజ్ని గుద్దుకున్నటువంటి boats ఏవైతే ఉన్నాయో వాటిలో చివరి బోట్ని అయితే విజయవంతంగా తీస్తున్నారు. ప్రస్తుతం మన ఎదురుగా కనిపిస్తున్నటువంటిది కాకినాడ నుంచి ఉన్నటువంటి అబ్బుల్ గారి టీం. సో ఫైనల్ ఆపరేషన్ కూడా దిగ్విజయంగా కంప్లీట్ చేసామండి అని అయితే వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళ మొహాల్లో కనిపిస్తున్నటువంటి ఆనందం కూడా మీరు చూడొచ్చు. ఎంతో వ్యయ ప్రయాసాలు కోర్చి బోట్ను ఒక పొజిషన్లోకి పెట్టడంలో వీళ్ళది కీలక పాత్ర. సో హెచ్ బ్లాక్ విధానంలో బోటుని ఒక పొజిషన్లో నిలిపి ఉంచితేనే ఆపరేషన్ అనేది దిగ్విజయంగా కంప్లీట్ అవుతుంది. సో ఆ బోటుని ఒక పొజిషన్లోకి తీసుకురావడం అనేది వీళ్ళు చేసినటువంటి కృషి వల్లే ఇక్కడ ఉన్నటువంటి 3 బోట్స్ కూడా బయటకు వచ్చినాయి. సో మీరు ఇక్కడ చూడొచ్చు, ఈ ఆపరేషన్లో పాల్గొన్నటువంటి ఇంజనీర్ల బృందం కావచ్చు, విశ్రాంతి ఇంజనీర్ల నిపుణులు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఇక్కడ ఉండే 24 గంటలు యాక్చువల్గా వాళ్ళు ఇళ్ళకి వెళ్ళారో కూడా లేదో తెలియదు. ప్రతి ఒక్కరూ ఇక్కడే ఉండి ఈ ఆపరేషన్ అయితే అయిపోయిన తర్వాత మేము ఇళ్ళకి వెళ్తామని అయితే చెప్పారు బెకమ్ ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ ఇంజనీర్ సారథ్యంలో. సో ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు తీసుకొచ్చినటువంటి టీంలు అయినటువంటి అబ్బుల్ గారి టీము, అలానే sea line scuba diving team వాళ్ళు అందరూ కూడా ఇక్కడ ఉండే పనిచేసి ఈ ఆపరేషన్ అయితే క్లోజ్ చేశారు. ఇక్కడ ఉన్నటువంటి ఇంజనీర్లు మొదటి నుంచి ఉన్న వారిని కూడా జలవనరుల శాఖ నిపుణుల్ని అయితే ఈ దానికి సంబంధించిన వాళ్ళని మొత్తాన్ని కూడా ఇక్కడ మనం చూడొచ్చు. సో ఈ ఆపరేషన్ అయితే సక్సెస్ఫుల్గా గ్రాండ్ సక్సెస్ చేశారండి. ప్రకాశం బ్యారేజ్కి ఎటువంటి చిన్న డ్యామేజ్ లేకుండా, వాటి యొక్క పిల్లర్స్కి కానీ గేట్లకు కానీ ఎటువంటి డ్యామేజ్ లేకుండా, పిల్లర్ కింద కూడా యాక్చువల్గా ఆ పిల్లర్కి పోసేటటువంటి బేస్మెంట్ ఏదైతే ఉందో లోపల అది దాటికి కూడా ఎటువంటి నీళ్ళ లోపల కానీ పైన కనిపించే భాగంలో కానీ ఎటువంటి డ్యామేజ్ లేకుండా ఆపరేషన్ అయితే సక్సెస్ఫుల్గా ముగించేశారండి. సో prakasam barrage దగ్గర ఈ ఆపరేషన్ అనేది ఎలా ముగుస్తుందో, అసలు ఇక్కడ బోట్లని తీస్తారా తీరా, వీటి పరిస్థితి ఏంటి, బ్యారేజ్ పరిస్థితి ఏంటి అని ఆలోచించినటువంటి తరుణంలో ఈ Bechem infra projects engineering limited వారు ఎటువంటి డ్యామేజ్ లేకుండా, చిన్న డ్యామేజ్ కూడా జరగకుండా మొత్తం ఇక్కడికి వచ్చినటువంటి పెద్ద పెద్ద బోట్స్ ఏవైతే ఉన్నాయో సుమారుగా ఒక్కొక్కటి 100 టన్నుల పైబడి బరువు ఉండేటటువంటి బోట్స్ని చాలా ఈజీగా ఈ పద్ధతిలో అయితే బయటికి తీసుకెళ్ళిపోయారు. ప్రస్తుతం పున్నమి ఘాట్ వైపు బయలుదేరినటువంటి బోట్స్ ఆ చైన్ ఈ పుల్లర్స్ ఏవైతే ఉన్నాయో ఈ పుల్లీలతోటి చైన్ లాక్ సిస్టమ్ తోటి మరికొంత అయితే పైకి లేపుతున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం బోట్స్ నదీ గర్భంలో లోతు ఎక్కువ ఉన్నటువంటి ప్రాంతం నుంచి అయితే ఈ బోట్స్ ప్రయాణం చేసే అవకాశం ఉంది. సో ఈ prakasam barrage దగ్గర నుంచి అయితే ఇక్కడ చూడొచ్చు, ఇదిగో ఇవి గేట్స్, ఈ పిల్లర్స్ ఇక్కడ నుంచి కొంచెం దూరం అయితే వీటిని తీసుకెళ్ళిపోయారు. దాదాపుగా ఒక 100 మీటర్ల దూరం అయితే ముందుకు వెళ్ళిపోయినాయి. సో ఇక్కడ నుంచి అయితే కాసేపట్లో మరి కాసేపట్లో ఒక అరగంట గంటలోపే ఈ ఆపరేషన్ అనేది సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుతుంది.